Revanth Reddy పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉంది అనిపిస్తుంది. అంటే చాలా బాగుందని చెప్పలేను కానీ బాగానే ఉంది అనిపిస్తుంది.
అంటే ఏది బాగుంది, ఏది బాగలేదు?
వాళ్ళు ఇచ్చిన హామీలు కొన్ని నెరవేరుతున్నాయి, కొన్ని నెరవేర్చట్లేదు. వాస్తవంగా మన Revanth Reddy గారు ఇచ్చినటువంటి హామీల్లో రైతు భరోసా సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయలు, అలాగే వ్యవసాయం చేసుకుంటే వ్యవసాయ కూలీ మన రైతు బంధు ఒకటి, ఇవన్నీ మన రైతు రుణమాఫీ ఒకటి, రుణమాఫీ 2 లక్షల రూపాయలు కొంతమందికి జరిగింది, కొంతమంది జరగలేదు అంటున్నారు. అలాగే కరెంటు బిల్లు 300 యూనిట్ వరకు 300 యూనిట్ల వరకు ఫ్రీ అన్నారు. ఆ ఫ్రీ అన్నది కొంతమంది జరుగుతుంది, కొంతమంది జరగట్లేదు, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేదు అంటున్నారు. కాబట్టి బాగానే ఉంది, చాలా బాగుందని మనం చెప్పలేం. పాత ప్రభుత్వం పూర్తిగా పనిచేసిన ప్రభుత్వం, అది బాగా చేసింది, ఇది బాగానే చేస్తుంది. ఇది కూడా బాగా చేసిందని చెప్పుకోవాలంటే ఈ 3 సంవత్సరాలు గడిచిన తర్వాత Revanth Reddy గారు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి అతను అనుకున్న టార్గెట్ రీచ్ అయితే చాలా బాగా చేశారని చెప్పుకోవచ్చు. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ఒక ప్రభుత్వం, కూటమి కూడుతుందని మనం అనుకోలే. జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ కానీ వస్తుంది అనుకున్నాం. మధ్యలో పవన్ కళ్యాణ్ దూరి జగన్మోహన్ రెడ్డిని కింద పడగొట్టేశాడు కూటమిగా కట్టి. అలాగే రేపు పొద్దున్న ఇక్కడ ఏ కూటమి ఎలా కడతారో ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ అనుకుంటానికి ఏం లేదు, బీజేపీ కూడా బలంగా ఈ మధ్య తయారైంది. కాబట్టి ఎలా ఉంటుంది అనేది మనం గెస్ చేసి చెప్పలేం. కానీ పరిపాలన మాత్రం అద్భుతంగా చేయగలిగితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయగలిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రావచ్చు. లేదు వీళ్ళు ఇచ్చిన హామీలు గాలిలోకి వదిలేసి ఎప్పుడులాగా సగం సగం వ్యాపారం చేస్తే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం పోయే అవకాశం ఉంది.
Revanth Reddy పరిపాలన మీకు ఎలా అనిపించింది అన్న?
చెత్త అన్న, వేస్ట్, ఏం లేదు.
అంటే మీరు దేనివల్ల?
చాలా ఉన్నాయి పథకాలు అన్నీ తీసి పడేసిండు, ఏం మంచి పని చేయట్లేదు, వేస్ట్. అని పేరే తీయకండి అసలు. కేసీఆర్కి వాడికి అసలు కంపారిజనే లేదు.
అంటే పథకాలు ఏవి మీకు అమల్లోకి రాలేదు?
నాకు కాదు, ఎవరికి రావట్లేదు. ఏదో నేను ఒక్కడనే ఉంటున్నానా ఇక్కడ? ఎవరికి రావట్లేదు, అదే మ్యాటర్. కేసీఆర్ ఉన్నప్పుడు చాలా చేసిండు కానీ వీడు ఏం చేయట్లేదు.
Revanth Reddy పరిపాలన మీకు ఎలా అనిపించింది?
కంపేర్ టు కేసీఆర్, Revanth Reddy పాలన, కేసీఆర్ పాలన చాలా రూలింగ్గా ఉంది. కొంచెం అంతా హై లెవెల్ తెలంగాణ అది కొంచెం మూవింగ్ ఫార్వర్డ్ ఉంది ఇప్పుడు కేసీఆర్ పాలనప్పుడు.
సో
ఇప్పుడు ఏంది కొంచెం డల్ అనిపిస్తుంది.
ఇప్పుడు మీకు డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుందా?
డెవలప్మెంటే కనిపించట్లేదు కానీ యాక్చువల్గా కేసీఆర్ పాలనే ఒక హుందాగా కనిపించింది అప్పుడు.
కింద ఒక ఆర్టీసీ మహిళల బస్సు తప్ప ఏం జరుగుతుంది? ఏం లేదు. ఏమైనా పరిపాలన ఉందా? ఏమైనా పరిపాలన లేదు. ఆ రుణమాఫీ అన్నారు, రుణమాఫీ పూర్తిగా కాలేదు. రైతు భరోసా అన్నారు, అందరికి పడలేదు. ఏదో మాటలు కాదని మాటలతో ఎలబుస్తారు. ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది దగ్గర దగ్గర. సర్పంచ్ ఎలక్షన్లు పెట్టేంతవరకు పెట్టడానికి ధైర్యం చాలట్లేదు. ఎందుకంటే అంత అభూత కల్పన, మీడియాలో చెప్పిందే కానీ వాస్తవ రూపంలోకి వస్తే ఏం జరగట్లేదు. ఇక్కడ పరిపాలన ఏం జరుగుతుంది? ఆర్టీసీ బస్సు కరెంట్ ఫ్రీ తప్ప ఏం లేదు వాస్తవం చెప్పాలంటే.
సో పాత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు ఏం డిఫరెన్స్ నోటీస్?
పాత ప్రభుత్వం కొంత పర్లేదు, పనులను చేసింది. ఇప్పుడు అది పనులు కూడా ఏం జరగట్లేదు కదా. ఎక్కడ విలేజ్లో కానీ టౌన్లో కానీ ఎక్కడ పనులు జరగట్లేదు, ఏం లేవు, బిల్లులు లేవు, ఏం లేవు. ఏం చేస్తారు? ప్రభుత్వం చెప్పుకోదగ్గ అయితే ఏం లేదు.
Revanth Reddy పరిపాలన మీకు ఎలా అనిపించింది?
Revanth Reddy పరిపాలన చల్లగా ఉంది. ఎందుకంటే అతను సీఎం అవ్వక ముందులా ఒక పులిలా, ఒక సింహంలా గర్జించేవాడు. ఎక్కడంటే అక్కడ తన పేరు మారిమోగిపోయింది. ఇప్పుడు సీఎంగా మారుమోగుతుంది కానీ పాలన అంతా ప్రజలు మెచ్చట్లేదు. ప్రజలు వ్యతిరేకులు అవుతున్నారు, ప్రజలు తిరగబడుతున్నారు. మరి ఇతను ఎందుకు ఇంత సైలెంట్గా ఉంటున్నాడో, ప్రజల పాలనని ఇలా ఎందుకు చేస్తున్నాడో తెలియట్లేదు. ఇప్పుడు 3 నెలల పాటు బియ్యం ఒకటేసారి ఇస్తున్నానని చెప్పేసి రేషన్ షాపుల్లో ప్రకటన ఇచ్చాడు, అవి ఇస్తున్నాడు. ఈ కూపన్ల సిస్టమ్ ఏంటి? కూపన్లు ఒకసారి తీసుకోవాలి, మళ్ళీ పోయి రేషన్ బియ్యం ఒకసారి తీసుకోవాలి. ఈ కూపన్ల సిస్టమ్ Revanth Reddy గారు పెట్టారా, లేకపోతే రేషన్ డీలర్ షాప్ వాళ్ళు డీలర్స్ పెట్టారా ఏంటి అనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇవాళ 6 తారీఖు, ఫస్ట్ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ప్రజలు గగ్గోలు ఎత్తిపోతున్నారు. మరి ఈ కూపన్ సిస్టమ్ ఎవరు పెట్టారు? ఈ కూపన్ సిస్టమ్ వాళ్ళు, కూపన్ లేని వాళ్ళు గబుకుమని విసుగు పుట్టి వదిలేసిన వాళ్ళ బియ్యం ఈ రేషన్ ఏం చేస్తారు? ఈ గ్రాసరీస్ ఏం చేస్తారు? ఇది ఒకటి ప్రజలకి అయోమయ స్థితిలో ఉంటున్నారు, ప్రజలకి ఇరిటేషన్ వస్తుంది. ఇప్పుడు రేషన్ షాప్లో బియ్యం తీసుకుంటున్నారు అంటే వాళ్ళు అంత ఎంత పేదవాడైతేనే తీసుకుంటాడు, ఉన్నవాడు తీసుకోడు కదా. 1 లక్ష రూపాయలు జీతగాడు తీసుకుంటాడా? తీసుకోడు. ఒక 10,000 15,000 సంపాదించుకునేవాడికే ఆ రేషన్ బియ్యం అవసరం అవుతాయి. అటువంటప్పుడు వాటికి పట్టుకొని నువ్వు కూపన్ పెట్టి కూపన్ ఒకసారి ఇచ్చి బియ్యం ఒకసారి ఇస్తే వీడు కూలి పనికి వెళ్తాడా? కూపన్కి బియ్యానికి తిరుగుతా కూర్చుంటాడా? ఇది ఫస్ట్ మైనస్ పాయింట్ అయింది ఇక్కడ ఒకటి. తర్వాత గ్యాస్ 500 రూపాయలు, ఇది మైనస్ పాయింట్ అయింది. తర్వాత మహిళలకు 2500 వచ్చి సంవత్సరంన్నర అయిపోయింది, ఇది ఒకటి మైనస్ పాయింట్ అయింది. ఇక కాకపోతే బస్సు ఒకటి ఫ్రీగా తిరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లు ఎంతవరకు వచ్చినాయో తెలియదు, రైతు భరోసా ఎక్కడ నడుస్తుందో తెలియదు. తర్వాత ఇంకోటి ఏంటంటే స్థలం ఉన్నవాడికి డబ్బులు ఇస్తాం ఇల్లు కట్టుకోండి అనే మాట చెప్పాడు, అవి ఎంతవరకు నడుస్తున్నాయో తెలియదు. ఈ ఇందిరమ్మ ఇల్లు ఒకటి, ఈ రేషన్ బియ్యం ఒకటి, ఈ గ్యాస్ ఒకటి, ఈ 2500 ఒకటి, ఇవి పెట్టారనుకో కొద్దిగా జనాలు ఇదవుతారు. 4 పథకాలు ఇక్కడే ఉన్నాయి కదా, ఆ ఇందిరమ్మ ఇల్లు, గ్యాసు, తర్వాత కూపన్ బియ్యం, రేషన్ బియ్యం, ఈ 4 పథకాలు ఇక్కడే ఉన్నాయి. వీటిని 2500 ఈ 4 పథకాలను అమల్లో పెట్టి కొంచెం ప్రజల దగ్గర మెప్పు పొందితే ఇక రాబోయే 29లో కూడా ఇతనే సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరంన్నర పాటు పరిపాలించిన పాలన లెక్కనే ఈ 3.5 ఏళ్ళు గడిచినాయి అంటే ఇతన్ని తీసుకెళ్ళి ఎక్కడో పడేస్తారు ప్రజలు. ఇప్పటికే జై కేసీఆర్ జై బీఆర్ఎస్ అని అంటున్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయిపోయింది అనుకున్నారు Revanth Reddy వచ్చిన కొత్తల్లో. అలాగే కారు ఇక ఎప్పుడు తిరగదనుకున్నారు, కానీ మళ్ళీ కారే హల్చల్ చేసేలా ఉంది, కారు హవానే నడిచేలా ఉంది. మళ్ళీ కేసీఆర్ గారు సీఎం అవుతారో లేకపోతే ఆయన కొడుకైనటువంటి మరి కేటీఆర్ గారు సీఎం అవుతారో తెలియదు. ఈసారి మాత్రం పాలన వాళ్ళదే వచ్చేలాగా ఉంది. ఇంతటి పాలన ఎలా ఉంది అంటే చెప్పకూడదు. ప్రజలు మాత్రం నానా బూతులు తిడుతున్నారు. మరి అటువంటి బూతులు తిట్టించుకోవడానికి మరి ఈయన సీఎం అయ్యాడా, లేకపోతే అటువంటి మాటలు పట్టి అనిపించుకోవడానికి కోసమే సీఎం చేశారా సోనియా గాంధీ గారు? ఇతను ఎందుకు ఇంత సైలెంట్గా ఉంటున్నాడు? ఇది ఫస్ట్. రాష్ట్రం ఎట్టైనా డెవలప్ అయిపోయింది ఆల్రెడీ. పాత ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారే కానీ, రాజశేఖర రెడ్డి గారే కానీ, రామారావు గారే కానీ వీళ్ళు చేశారు ఆల్రెడీ. రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసి వదిలేశారు. వదిలేసిన డెవలప్మెంట్ని కేసీఆర్ పట్టుకొని ఎలాడాడు. ఓకే, బాగానే ఉంది. కానీ ఈయన ఎందుకని ఇంత సైలెంట్గా ఉంటున్నాడు? పాలన ఎక్కడ పోయింది? ప్రజల చేత ఎందుకు వ్యతిరేకత మొదలవుతుంది? వ్యతిరేకతలో ఎందుకు వస్తున్నాడు? ఊర్లలో అయితే నానా తిట్లు తిడుతున్నారు. సిటీ వరకు ఏమో నాకైతే తెలియదు, కానీ నేను ఈ సంవత్సరంన్నర బట్టి తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయో, ఎన్ని ఊర్లు ఉన్నాయో అన్ని ఊర్లు తిరిగాను. తిరిగి మొత్తం ఎంక్వైరీ తీసా. ఎంక్వైరీలో అసలు Revanth రెడ్డిని అయితే నానా తిట్లు తిడుతున్నారు. ఈ తిట్లన్నీ ఏంటండి? పాలన సరిగ్గా పరిపాలించండి, సరిగ్గా ప్రజలను పట్టించుకోండి. మీరు మీ దగ్గర చేస్తున్నటువంటి వర్కర్సే అంటున్నారు అప్పుడు కేసీఆర్ ఇవ్వంది ఏంటి, ఇప్పుడు Revanth Reddy ఇచ్చేదేంటి అని. మరి ఆ ఇచ్చి చూపించండి. చూపిస్తే వీళ్ళందరూ నోరు మూస్తారు. వీళ్ళ నోర్లు మూపియాలి అంటే మీ పనితనం బాగుండాలి, మీ పాలన బాగుండాలి, మీరు బాగుండాలి. ఇవేమీ లేకుండా ఇంత సైలెంట్ అయిపోతే ఏంటి? ఇది మాత్రం నచ్చలేదు ఎవరికి.